నెల్లూరు నగరంలోని సంతపేట సిపిఐ ఆఫీసు వద్ద అఖిల భారత యువజన సమాఖ్య 66వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు షేక్ షాన్వాజ్ జెండా ఆవిష్కరణ చేశారు. ఏఐవైఎఫ్ నెల్లూరు జిల్లా కార్యదర్శి షేక్ మున్నా, సిపిఐ జిల్లా కార్యదర్శి రామాంకయ్య ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
నేను యువజన సంఘం మాజీ నెల్లూరు డివిజన్ అధ్యక్షుడిగా 9 సంవత్సరాలు పనిచేశాను. ఇప్పుడు 66 సంవత్సరాలు పూర్తి చేసుకొని యువకులందరూ కూడా ప్రజల కోసం.
గుడ్ ఈవినింగ్.
అదే
నా పేరు మున్నా, ఏఐవైఎఫ్ నెల్లూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు 66వ సంవత్సరంలో ఏఐవైఎఫ్ అడుగులు పెట్టి ఈరోజు మొదటి రోజు కాబట్టి జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఏఐవైఎఫ్ అనేది 66 సంవత్సరాలు పూర్తి చేసుకుని అనేక పోరాటాల పైన, ఏ సంస్థ పైన అయినా, ఒక ఎలాంటి సమస్య పైన ఒక పోరాడి ఇది ఉంది ఎవరికైనా ఉందంటే అది యువజన సమాఖ్య ఏఐవైఎఫ్కే అని గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఎందుకంటే ఈరోజు గతంలో వచ్చిన ప్రభుత్వాలు కానీ, అంతకుముందు ప్రభుత్వాలు కానీ, మెగా డిఎస్సి ఈరోజు వచ్చిందంటే ఏఐవైఎఫ్ పోరాటమే. ఎందుకంటే ఏఐవైఎఫ్లో అనేక పోరాటాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జరిగిన ఆందోళనలో ముందుగా ఏఐవైఎఫ్ అనేది చాలా ఇది. ఇప్పుడు నిరుద్యోగ సమస్యలు ఎక్కువైపోతుంది. ఎందుకంటే గత 5 ఏళ్ల నుంచి నరేంద్ర మోడీ గారు అధికారంలో వస్తే, నేను వస్తే 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. అదేవిధంగా ఈయన జగన్మోహన్ రెడ్డి ఏటా నేను జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి వాగ్దానాలు చేసి ఎలక్షన్లో నెగ్గారు. దాని తర్వాత వాళ్ళకి యువకులు గుణపాఠం చెప్పి ఈరోజు ఓడించి మూలలు కూర్చోబెట్టారు. ఇప్పుడు వచ్చిన నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ యువగళం పాదయాత్రలో వాళ్ళని కలిసి మెగా డిఎస్సి విడుదల చేయాలి, మెగా డిఎస్సి విడుదల చేయకపోతే ఏఐవైఎఫ్ తరఫున ఆందోళనలు చేపడతాం అని ఖండించడం, రాష్ట్ర వ్యాప్తంగా ఖండించడం జరిగింది. ఈరోజు ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో మెగా డిఎస్సి విడుదల చేశారు. ఆ 6,800 పోస్టులని భర్తీ చేశారు. అదేవిధంగా ఎన్నో పోరాటాలకి ఏఐవైఎఫ్ కంకణం కట్టుకొని పోరాడుతుంది. ఇప్పుడున్న యువకులు ఏదో ఒక పూజా పార్టీలో మందుకి గంజాయికి బానిసలై తిరుగుతున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో యువకులంతా ఒకటి అవ్వాలి. యువకులు పోరాడితే పోయేది అని ఏదో బానిసల సంఖ్యలో తప్ప కానీ ఈరోజు యువతకి పిలుపునిస్తున్నాం. ఏఐవైఎఫ్లో ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వచ్చు. జిల్లా వ్యాప్తంగా మేమున్న రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ఏఐవైఎఫ్ అనేది ఉంటుంది. మీకు ఎప్పుడు ఏ అవసరం అయినా యువతని ఏఐవైఎఫ్ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. జిందాబాద్ ఏఐవైఎఫ్! జిందాబాద్ ఏఐవైఎఫ్! వర్ధిల్లాలి అఖిల భారతీయ జన సమైక్య! వర్ధిల్లాలి అఖిల భారతీయ జన సమైక్య!